దాదాపు ఆరు గంటల పాటు విచారణ అనంతరం ఐదు గంటల ఇరవై నిమిషాలకి అధికారికంగా తన భర్త అనిల్కి చెప్పారు, కవితను అరెస్ట్ చేస్తున్నాం, కవితను మేము అదు అదుపులోకి తీసుకున్నాం, ఇదిగో సెర్చ్ వారెంట్, ఇదిగో అరెస్ట్ వారెంట్ అని కూడా చూపించారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం మంత్రి హరి మాజీ మంత్రి హరీష్, అదేవిధంగా KTR కవిత నివాసంలోకి మరొకసారి వెళ్తున్నారు, సమాలోచనలు జరుపుతున్నారు. కవిత అరెస్ట్ అనేది ఇవాళ ఫ్రైడే, రేపు శనివారం, అంటే మండే వీళ్ళు వీరు బెయిల్ పిటిషన్ వేయాలా, మండే మరి వీరు ఢిల్లీకి వెళ్ళాలన్న అంశం మీద ఒక బాక్స్లో చూస్తున్నాం. మరొక బాక్స్లో ఎస్కాట్ వెహికల్ ఎస్కాట్ వెహికల్ అంతా కూడా చూస్తున్నాం. రోప్ పార్టీ, అదేవిధంగా ట్రాఫిక్ పోలీసులు ఎక్కడికక్కడ ట్రాఫిక్ క్లియర్ చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఏడాదిన్నర తర్వాత మధ్య ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేశారు. కవితను అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలిస్తున్నారు ఈడీ అధికారులు. ఢిల్లీకి తరలిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. Banjara Hills, Masab Tank, P V express highway మీదుగా నేరుగా శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకునే ఏర్పాట్లు ఈ మేరకి రూట్ క్లియర్ చేశారు ఈడీ అధికారులు, లోకల్ పోలీసులు. ఆ తర్వాత సమయం అయితే కవిత అరెస్ట్ అయ్యే క్రమంలో, అరెస్టు చేసే క్రమంలో మేము ఎట్టి పరిస్థితుల్లో అరెస్టును అడ్డుకోబోమని, అరెస్టుకు సహకరిస్తామని కూడా కవిత కుటుంబ సభ్యులు చెప్పడం జరిగింది. అంతేకాదు అంతేకాదు కార్యకర్తలు కానీ బీఆర్ఎస్ నేతలు కానీ సంయమనంతో వ్యవహరించాలి, లీగల్గా ఫైట్ చేయాలి తప్ప అరెస్టును అడ్డుకోవద్దని కూడా KTR హరీష్లు ఈ మేరకి క్యాడర్ కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం లైవ్లో కవితను అరెస్ట్ చేస్తూ అరెస్ట్ చేసిన అనంతరం ప్రత్యేక వాహనంలో ఎయిర్పోర్టుకు తరలిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఏడాదిన్నర తర్వాత కవితను ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ చేశారు. దాదాపు రెండు సార్లు ఈడీ విచారణ ఎదుర్కొన్నారు. సిబిఐ అధికారులు నేరుగా ఒకసారి ఇంటికి వచ్చి ఇంకా విచారించి వెళ్ళారు. ఆ తర్వాత సిబిఐ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈడీ పలుమార్లు నోటీసులు ఇచ్చింది. ఈడీ నన్ను అరెస్ట్ చేయొద్దు, పదే పదే విచారణకు పిలవద్దు, ఒక మహిళగా ఒక మహిళను విచారించే పద్ధతి ఇది కాదని కూడా ఆమెను సుప్రీంకోర్టును ఆశ్రయించారు ఆయన. సో ఆ ఘట్టాల అనంతరం ఇవాళ ఈడీ అరెస్ట్ చేసింది. సౌత్ గ్రూపులో కవితను అరెస్ట్ చేయడం ఏడవ వ్యక్తిగా చెప్పవచ్చు. ఇప్పటికీ ఆరుగురిని అరెస్ట్ చేశారు. కవిత అరెస్టుతో ఆ సంఖ్య ఏడుకు చేరింది. కవితను ఎయిర్పోర్టుకు తీసుకెళ్తున్న దృశ్యాలు మనం లైవ్లో చూస్తున్నాం.